Welcome to my channel Raji vlogs. నేను మీ రాజ్యలక్ష్మిని. ఈరోజు నేను జొన్న రొట్టెలు ప్రిపేర్ చేస్తున్నా. చూడండి, జొన్న పిండి అండి, పసుపు పచ్చ జొన్నలు. పచ్చ జొన్నలు ఎందుకంటే కొంచెం షుగర్ని కంట్రోల్లో ఉంచుతాయి అన్నమాట. ఇదిగోండి, సరిపోద్ది. చూసారు కదా, దీన్ని మళ్ళీ బకెట్లో అన్నీ సర్దేసుకుందాం. నేను ఇవన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు. వీటిని రోట్లో వేసి కచ్చాపచ్చిగా దంచుతానన్నమాట. ఇందులో ముందు ఉల్లిపాయ ముక్కలు దంచుతాను. ఇలా దంచుకొని ఇప్పుడు కచ్చా పచ్చగా దంచాను. అల్లం ముక్కలు కూడా దంచుదాం. అల్లం ఇప్పుడు పచ్చిమిర్చి దంచుదాం. జీలకర్ర వేస్తాం. జీలకర్ర వేసాను. కూడా వేసి కచ్చా పచ్చిగా దంచుకుందాం. కచ్చా పచ్చిగా దంచుకుంటే ఇంకా వేసేస్తున్నాం. ఇంకా వాటర్తో కలుపుకుందాం దీన్ని. అంతా కలుపుదాం. సరిపోతుంది. ఇంకా కాస్త కాస్త వాటర్ వేసుకుంటా, ఇదంతా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కలుపుకుందాం. ముందుగా ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి మనం దంచేసాం కదా, అదంతా ఇట్లా పట్టిద్దాం. కాస్త కాస్త వాటర్ వేసుకుంటే కాస్త కాస్త కలపాలన్నమాట. ఇదిగోండి, ఇలా తయారు చేసుకున్నాను. పిండిని కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద వెలిగించుకున్నాం.
స్టవ్ వెలిగించుకొని ఇదిగో ఇంత ముద్దలైతే మనకి, ఈ సైజు ముద్దలైతే మనకి మోయినమైన రొట్టె వస్తుంది. ఎంత ఎంత చాలు, లేకపోతే ఇంకొంచెం మోయినమైన రొట్టె వస్తుంది అన్నమాట. దీన్ని ఇప్పుడు గుడ్డ మీద ఎలా ఒత్తుకోవాలో చూపిస్తా మీకు. క్లాత్ తీసుకొచ్చుకుంటాం వెళ్ళి. క్లాత్ని మనం తడుపుకొచ్చుకోవాలి. ఆల్రెడీ నేను మొన్న సొద్ద రొట్టెలు చేసా, అదే సరిపోద్ది. దీన్ని మళ్ళీ కొంచెం నీళ్ళల్లో మంచి వాటర్లో కాస్త తడిపి తెచ్చుకోవాలి. ఎందుకంటే పొడి దాని మీద చేసుకుంటే నీట్గా రాదు రొట్టె, అట్లా అన్నమాట. ఇలా వేసి ఇది ప్లేట్ మీద ఒత్తుకుంటా నేను. మనం అన్నం తినే ప్లేట్ అండి ఇది. కింద ప్లేట్ కదలకుండా ఉండటం కోసం క్లాత్ వేసుకున్నా. ఇదిగోండి, ఇదేం పొయ్యి మీద అయితే పెట్టుకున్నాను కడాయి పెన్ను. రొట్టె చేసిన రొట్టె వేసుకోవటానికి ప్లేట్ తెచ్చుకున్నా, ఏదైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకా రొట్టె చేస్తాం. కొంచెం వాటర్ దగ్గర పెట్టుకోవాలి, ఎందుకంటే కొంచెం చెయ్యి తడుపుకోవడానికి కాస్త చెయ్యి తడిసిద్ది అనమాట. మనకి తడుపుకుంటే అట్లా అట్లా రొట్టె కలుస్తుంది. చూడండి ఎట్లా చేస్తున్నాను. ఏమైనా విరుగుడు కానీ మా చుట్టాలు ఫోన్ చేసి అడిగారు, నేను నిన్న సజ్జ రొట్టె చేస్తే రొట్టె ఎరగలేదా, ఎరగకుండా నీట్గా వచ్చింది, మాకు ఇరిగిపోయింది సజ్జ రొట్టెలు చేసుకుంటుంటే నీట్గా రాలేదు అని. కొంచెము ఎర్రొట్టె దేవుడిని మూత పెడతా, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేసుకోం కదా, ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మూత పెట్టే పని కూడా ఉండదు. అదన్ను కొంచెం మెత్తదనం వస్తుంది అనమాట తింటంటే మూత పెట్టుకుంటే. అది ఎర్రొట్టె బాగుంది. ఇంక ఇప్పుడు మనం పెనం కాకెక్కిందేమో చూసుకుందాం. పెనం కాకెక్కింది, కొంచెం సేపు అయింది కదా పెట్టి. వేసేసా. లైట్గా ఆయిల్ వేస్తాం. లైట్గా ఆయిల్ వేసి మూత కూడా పెట్టుకోవాలి. కొంచెం మంట హైలో పెట్టుకుందాం.
చూసారా, ఆయిల్ కానీ సుర్ర అన్నది లైట్గా చాలు, ఎక్కువ వద్దు, ఎక్కువ వేసుకోవద్దు. పలచగా వచ్చింది, నీట్గా వచ్చింది. ఈ లోపల మనం ఇంకో రొట్టె ఎలా చేసుకోవాలి, ఇంకో రొట్టె అది అయ్యేలోపు ఆ పెనం మీద గాలిలోపు మనం ఈ రొట్టెని మళ్ళీ ప్రిపేర్ చేయాలన్నమాట. తక్కువ పిండి తీసుకొని పలచగా ఒత్తుకుందాం. చూస్తున్నారుగా ఎలా చేస్తున్నాను నేను. ఇది ఒక సాంప్రదాయకమైన వంటలండి. అప్పట్లో పొలాలు పోయి వచ్చి ఉండేసరికి ఒక మనిషికి వెనకటి రోజుల్లో ఇంట్లోనే పని సరిపోయిద్దండి. ఒక కోడలకి ఇంట్లో పని కాస్త ఆషామాషి ఉండదు. ఈ తోడు కోడళ్ళ పిల్లలందరికీ వండను వార్చను, వీళ్ళు వచ్చేసరికి స్నానాలు చేపిను, వాళ్ళకి పెట్టను, ఇలాంటి చిరుతిండ్లు ఏమన్నా వాళ్ళు పొలాల నుంచి వస్తారని చేసి పెట్టను. ఉమ్మడి కుటుంబాలలో అప్పట్లో అట్లా ఉండేది. పని కూడా బాగానే ఉండేదండి. కూలోళ్ళని తీసుకొని వెళ్ళటం, పత్తి తెప్పించటం, మందులు కొట్టే కాడికి మగోళ్ళు వెళ్ళటము, అరకలు కొట్టుకోవటము, వ్యవసాయం చేసుకోవటం అంతా బాగుండేదండి ఆ రోజుల్లో. చక్కగా కష్టపడి పనిచేసి వచ్చేసరికి ఇంట్లో ఉన్న వాళ్ళు ఇట్లా ఏయో ఒకటి చిరుతిళ్ళలాగా పొలం నుంచి వచ్చేసరికి అప్పుడు ఎక్కువ పండగలు వస్తే నేనమాట పిండి వంటలు చేసుకునేది. లేకపోతే ఇవే గుగ్గిళ్ళు, పెసర గుగ్గిళ్ళు, ఏమంటారు వాటిని, శనగ గుగ్గిళ్ళు. చూసారుగా ఎంత స్మూత్గా ఎంత బాగా వచ్చిందో రొట్టె. తిరగేసాను అనమాట నేను. ఇప్పుడు మళ్ళీ తిరగేసా, రెండో వైపు కాల్చుకుందాం, కొంచెం సిమ్లో పెట్టుకుందాం. ఇదైతే చూసారుగా ఇలా వత్తాను. మళ్ళీ ఇంకొకటి ముద్ద చేసి రెడీగా పెట్టుకుందాం. ఇట్లా ఎమ్మటెమ్మటే ఎమ్మటెమ్మటే మనం జరించుకోకుండా చేసుకుంటుంటారు. మరి ఇంకంతే తినాలనుకుంటే ఇట్లా చేసుకోవాలన్నమాట. చూసారుగా మళ్ళీ ఒక ముద్ద రెడీ చేసి పెట్టుకున్నా, ఒక రొట్టె ఒత్తి పెట్టుకున్నా, ఒక రొట్టె పొయ్యి మీద ఉంది. ఇట్లా అండి వెనకట తిండండి మన పిల్లలు. ఇప్పుడు మళ్ళీ అందరు కొనుక్కొని తింటున్నారు కదా ఈ సజ్జ రొట్టెలు, జొన్న రొట్టెలు. కొనుక్కొని తినటం ఎందుకండి, చక్కగా కేజీ జొన్నలు, పచ్చ జొన్నలు అయితే కొంచెం చిరుచేదు బాగుంటుంది, హెల్త్కి మంచిది. పోషకాలు రెంటిల్లో ఒకే, ఆ జొన్నలు ఈ జొన్నలు ఒకేలాగా ఉంటుంది, కాకపోతే ఇది కొంచెం చిరుచేదు ఉంటుంది అన్నమాట. అయిపోయింది. నెక్స్ట్ ఇలా వేసేసి లైట్గా కాస్త అంటే కాస్త ఆయిల్ ఎక్కువ వేయట్లేదు, వేసుకోకూడదు, ఎందుకు కొంచెం మెత్తదనం కోసం అంతే. ఈ లోపల ఇంకో రొట్టె ప్రిపేర్ అంతే. మనకు కావాలంటే కొంచెం తడి చేసుకోవడం. నేను పిండి కలపను కానీ కొంచెం టేస్ట్ చూసా. పిండి, ఉప్పు, కారం, అల్లం, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి అంతా అంతా సమపాళ్ళల్లో సరిపోయింది. ఇంకంతేనండి, సూపర్ టేస్టీతో ఉండే రొట్టెలు ఇలా ప్రిపేర్ చేసుకోవటం. ఇంకా చూస్తున్నారుగా, ఇదిగోండి ఇంకా లాస్ట్ ముద్ద ప్రిపేర్ చేస్తున్నాం చూడండి. మనం కలుపుకునే దాన్ని బట్టి ఇది ముద్ద కూడా స్మూత్గా తయారయ్యి వస్తుంది. ఉల్లిపాయ ముక్కలన్నీ వేసినా కానీ చూడండి రొట్టె అనేది ఎంత బాగా వస్తుందో. బాగుంది కదా. ఇలాంటి పిండి వంటల్ని మనం మర్చిపోతున్నామండి, కొనుక్కొని తింటున్నాము. చాలా ఏమంటారు, అది మంచి పద్ధతి ఏం కాదండి, చేసుకొని తినొచ్చు చక్కగా. తిరగేసినప్పుడు రెండో వైపు కాల్చేటప్పుడు ఇది అవసరం ఉండదండి. ఫస్ట్ వేయంగానే పెట్టుకుంటే సరిపోద్ది. ఇంక ఇప్పుడు ఇంకా వస్తుంది, కొంచెం హైలో పెట్టుకుంటే తొందరగా అయింది. రెండో వైపు చాలా మెత్తగా స్మూత్గా ఎంత బాగా వచ్చినాయి ఇరగకుండా. మీరు కూడా ఇలా ట్రై చేసి చూసుకోండి, ఎంత బాగుంటుందో టేస్ట్ కూడా, అసలు మామూలుగా ఉండదు టేస్ట్ కూడా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా తెచ్చుకొని చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. బాయ్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా ఉందో ఒక మంచి కామెంట్ పెట్టండి. అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను మరి.